సభ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన రుణమాఫీలో లక్ష రూపాయలది లక్షన్నరది ఈరోజు లక్షన్నర వరకు చేయడం అనేది రైతులకి ఇది శుభ సూచకమే ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం వారు చేసిన మంచి పనికి రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతాది కూడా త్వరలోనే చేయాలని కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ ఎప్పుడైతే ప్యాడీ పొక్యూరిమెంట్ చేయాలని అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ అక్కడున్న మార్క్ఫెడ్ వాళ్ళు కళ్ళాలల్లో తీసుకునేటప్పుడు కానీ అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ల ద్వారా కానీ లేదా సిఓ ప్యాక్స్ ద్వారా కానీ ఏదైతే ప్యాడీని లిఫ్ట్ చేయాలని అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ లారీలు కానీ అక్కడ ఎత్తడానికి లేబర్ కానీ అందరినీ కూడా సమకూర్చి చేయాల్సిన అవసరం ఉంది గత పది సంవత్సరాలుగా ఎప్పుడో ఎప్పటి నుండో సెంట్రల్ గవర్నమెంటు ఈ ప్యాడీని కొంటూ వస్తుంది సెంట్రల్ కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్యాడీని కొనడం మాత్రము ఆ ప్రభుత్వాలే చేస్తున్నటువంటి కార్యక్రమము కానీ మధ్యలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైనా సరే కమిషన్ మీదనే అది సర్వీస్ చేస్తూ ఆ లిఫ్ట్ చేయడం జరుగుతుంది మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు తీసుకున్నారు అలాగే వాజ్పేయి గారు ఉన్నప్పుడు తీసుకున్నారు అలాగే మోడీ గారు వచ్చిన తర్వాత కూడా తీసుకుంటున్నారు అది కేంద్ర ప్రభుత్వ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్యాడీ పకుమెంట్ దీంట్లో ఇవన్నీ కూడా ఎఫ్సీఐ నుంచి మొదలు పెడితే మార్కెట్ కానీ రెవెన్యూ సంబంధించిన వాళ్ళు కానీ అక్కడున్న సీఓ ప్యాక్స్ కానీ అందరూ కూడా కలిసి ఎక్కడైతే రైతుల నుంచి పంట కళ్ళాలకు వస్తుందో ఆ కళ్ళం నుండి ఎత్తే ప్ర ప్రయత్నంలో ఒక్కరోజు లారీ వెయిటింగ్ ఉండేటట్టు చూసి అక్కడి నుండి తీసుకురావాల్సిన అవసరం ఉంది రైస్ మిల్లర్స్ అని అడిగితే పెట్టెలో ఆల్రెడీ నింపింది ఉన్నది ఆల్రెడీ గోడౌన్ నిండింది మా కళ్ళల్లో కూడా పడ్డది వర్షం పడితే మాకు ఇబ్బంది అవుతుంది లారీ అక్కడ నుంచి లిఫ్ట్ కావట్లేదు ప్యాడీకి లిఫ్ట్ చేస్తే తప్ప మేము తీసుకోలేమని రైస్ మిల్లర్స్ అంటారు కళ్ళాల్లో అడిగితే లేబర్ లేరంటారు అని అడిగితే ట్రాన్స్పోర్ట్ దొరకలేదని అంటారు ఇది గత ప్రభుత్వంలో అదే జరిగింది మొన్న మొన్నటికి మొన్న వచ్చినటువంటి పంట కూడా యాసంగి పంటలో కూడా జరిగినటువంటి సమస్య అదే సరే అప్పుడు అందరము ఎలక్షన్లో బిజీ ఉండడం వల్ల రైతులకు ఇన్కన్వీనియంట్ జరిగింది కాబట్టి అది ఇంకొకసారి తిరిగి అలాంటి పరిస్థితి రాకూడదనేది ఆలోచించే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు దయచేసి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను రెవెన్యూకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్వే వీఆర్ఏలు విఆర్ఓలు లేకుండా గ్రామీణ పరిస్థితి చాలా దరిద్రంగా తయారైపోయింది ధరణి వచ్చిన తర్వాత ఎప్పుడో ఎప్పుడో ఉన్నటువంటి భూములు అవి మొటేషన్ చేసుకోక సాదా బైనామల మీద కానీ పాస్బుక్ల ద్వారా తీసుకున్న అక్కడ ఆరువార్ల మొటేషన్ చేసుకోకుండా ఉండడం వల్ల అమ్మినటువంటి తాతలమ్మిన భూములు కూడా తిరిగి వాళ్ళ పేరు మీదనే ధరణిలో రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి మిస్టేక్స్ వల్ల అవి భూములు గందరగోళం అయిపోయింది ఒకరి పేరు మీదే ఒకరికి మారింది మాడ్యూల్స్ ముప్పై ఉన్న తెలంగాణ ధరణిలో టీఏ మాడ్యూల్ ముప్పై మూడు ఉన్నా కానీ అందులో నుంచి అవి మార్పులకు చేర్పులకు కనీసం ఎంఆర్ఓలకు కానీ ఎవరికి అధికారం లేదు సీదా కలెక్టరు కలెక్టర్ టు చీఫ్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీ టు సీఎంఓ ఇది తప్ప ధరణిలో ఎవరికి మార్పులు చేర్పులు చేసే పరిస్థితి లేదు ధరణి మీద కమిటీ వేసామని చెప్తున్నారు ఇప్పటి కూడా ప్రజలకు ఉన్న ఆస్తులు మొత్తం రెవెన్యూ కంట్రోల్లో ఉన్నాయి రైతులకు సంబంధించిన ఆస్తులు భూముల రూపకంగా ఉంటాయి ఈ రూపకంగా ఉన్నటువంటి భూములు ఆ ధరణి ద్వారా ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతున్నది త్వరలోనే దీన్ని తొందరగా చేసి పెట్టాలనేది నా ఆలోచన ఇకపోతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కొత్తగా మండలాలను ఏర్పాటు చేశారు ఈ మండలాల్లో కనీసము అక్కడ ఉన్నటువంటి ఎండిఓ తప్ప వేరే స్టాఫ్ లేదు ఫర్నిచర్ లేదు ఆ బిల్డింగులు లేవు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కానీ మండలం అయితే ఏర్పడింది అక్కడ ఆ వాళ్ళకి కనీసము పాతై కళ్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వాలన్నా కానీ ఆ కళ్యాణలక్ష్మి లాగిన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు ఆల్రెడీ చెక్కులు రావాల్సిన వాళ్ళు కూడా పాత గవర్నమెంట్ చెక్కులు రావాల్సినటువంటి ఈ ప్రభుత్వంలో కూడా అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి కాబట్టి ఆ కొత్తగా ఏర్పడినటువంటి మండలాలకి ఖచ్చితంగా లాగిన్ ఎండిఓ గారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అట్లాగే ఇప్పటి వరకు ఎక్కడైతే ఈ విఆర్ఏలు వీఆర్ఓలు అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు రెవెన్యూ మంత్రి గారు శ్రీధర్బాబు గారు అందరు మంత్రులను కలిశారు అందరు ఎమ్మెల్యేలను కలిశారు విప్పులను కలిశారు వీఆర్ఏలు ఎవరైతే అరవై యాభై ఐదు నుంచి అరవై ఒకటి ఏళ్ళు ఏదైతే ఉన్నారో రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నటువంటి వీఆర్ఏ వ్యవస్థలు ఉన్నటువంటి వ్యక్తులకు వారి కుటుంబ వ్యక్తులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వంలో చెప్పారు ఈసారి ఎలక్షన్లప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వారికి మాటిచ్చింది గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారికి మాట ఇవ్వడం జరిగింది వారందరు మంత్రులను కూడా కలవడం జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా దళితులే వారందరికి కూడా ఇబ్బందికరమైన వ్యవస్థ ఉంది పాపము వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేక రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది ఇంకా నాంచితే ఇలాగే సమయం దూరమైత ఉంటే వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి చేయి దాటిపోతుందనే బాధతోని వాళ్ళందరూ తిరుగుతున్నారు కాబట్టి ఆ వీఆర్ వీఆర్ఎల్ ఎవరైతే ఉన్నారో అబ్జర్వ్ ఏదైతే డిపార్ట్మెంట్లలో చేశారో వాళ్ళు యాభై ఐదు నుంచి అరవై ఒక్క సంవత్సరంలో ఉన్నారో వారి కుటుంబ సభ్యులకు మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మీరు మాటిచ్చినటువంటి ఫొటోస్ కానీ వారు మీతో కలిసినటువంటి రిప్రజెంటేషన్స్ కానీ అన్నీ ఇస్తున్నారు ఒక నాకే కాదు అసెంబ్లీకి వస్తున్న అందరూ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ